flipkart Diwali sale కొన్ని మోటరోలా ఫోన్లపై ఆఫర్లే ఆఫర్లు అండి, డిస్కౌంట్ల మీద డిస్కౌంట్లు. ఈ దీపావళికి ఇప్పుడే కొనుక్కోవడం బెటర్ అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మనం ఇప్పుడు ఈ పూర్తి విషయాలు తెలుసుకుందాం. మోటరోలా కొత్త ఫోన్ కొనాలనుకుంటే కనుక మోటరోలా ఎడ్జ్ 16 ప్రో, రేంజర్ 16, ఎడ్జ్ 16 ఫ్యూజన్ ఫోన్లపై అదిరిపోయే డిస్కౌంట్లను పొందవచ్చు అని చెప్తున్నారు. కొత్త మోటరోలా ఫోన్ కొనేవారికి ఫ్లిప్కార్ట్ దివాళీ బంపర్ ఆఫర్ అని చెప్పాలి. flipkart big bang Deepavali sale 2025 sale సందర్భంగా పండుగ డిస్కౌంట్లు, మరెన్నో ఆకర్షణీయమైన ఆఫర్లను అందిస్తూ ఉందట. ఈ సేల్ సమయంలో లెనోవా యాజమాన్యంలోని మోటరోలా అత్యంత పాపులర్ స్మార్ట్ ఫోన్లపై కొన్నింటిపై ఖతర్నాక్ డిస్కౌంట్లు అందిస్తూ ఉంది. మోటరోలా కంపెనీ ప్రధానంగా Moto Edge 60 Pro, Moto Razr 60, Moto G96, Moto Edge 16 Fusion మరి ఇన్నిటితో సహా అనేక మోడళ్లపై లిమిటెడ్ టైం డీల్స్, ప్రత్యేక పండుగల ధరలను అందిస్తూ ఉంది. ఫ్లిప్కార్ట్ దీపావళి సేల్ సమయంలో అందుబాటులో ఉన్న కొన్ని బెస్ట్ మోటరోలా డీల్స్ అందిస్తూ ఉంది. ఇందులో మీకు ఏ మోడల్ ఫోన్ కావాలో ఎంచుకొని కొనేసేయండి అని చెప్తా ఉన్నారు. ఇక మోటరోలా రేంజర్ 16 విషయానికి వస్తే, మోటరోలా దీపావళి సేల్ ఆఫర్ మోటరోలా రేంజర్ 16 ప్రో కేజీ డిస్కౌంట్తో లభిస్తూ ఉంది. ₹49,999 దగ్గర లాంచ్ అయిన ఈ పోర్టబుల్ స్మార్ట్ ఫోన్ ఇప్పుడు కేవలం 10,000 రూపాయల తగ్గింపుతో 39,999 రూపాయలండి. 8 GB RAM, 256 స్టోరేజీలో ఈ ధరకు లభ్యమవుతూ ఉంది. ఇక మోటరోలా ఎడ్జ్ 16 ప్రో, భారత మార్కెట్లో మోటరోలా ఎడ్జ్ 16 ప్రో 8 GB RAM, 256 స్టోరేజీతో వస్తుంది. ఈ మోడల్ 29,999 రూపాయల ప్రారంభ ధర లాంచ్ కాగా, ఫ్లిప్కార్ట్ దీపావళి సేల్ సమయంలో ఈ పాపులర్ ఫ్లాగ్షిప్ ఇప్పుడు అన్ని ఆఫర్లతో సహా కేవలం 24,999 రూపాయలకే అందుబాటులో ఉంది. హై వేరియంట్లపై కూడా భారీ డిస్కౌంట్లను అందిస్తూ ఉంది. 12 GB plus 256 GB మోడళ్ల ధరలు 33,999 రూపాయల దగ్గర నుంచి 28,999 రూపాయలకు తగ్గాయి. అయితే టాప్ ఎండ్ 16 GB 512 GB version అసలు ధర 37,099 రూపాయల నుంచి తగ్గి ఇప్పుడు 32,999 రూపాయలకు లభిస్తూ ఉంది. మోటరోలా ఎడ్జ్ 16 ఫ్యూజన్ పండుగ ఆఫర్లలో మోటో ఎడ్జ్ 16 ఫ్యూజన్ కూడా భారీగా తగ్గింపు వస్తూ ఉంది. ఆసక్తి గల కొనుగోలుదారులు 8 GB 256 GB variant ధర 18,999 రూపాయలకే పొందవచ్చు. అయితే 12 GB 256 RAM version ధర 20,999 రూపాయలకే కొనుగోలు చేయవచ్చు. ఈ మోడళ్ళు మొదట వరుసగా 22,999 రూపాయలు, ఆ తర్వాత 24,999 రూపాయల ధరలకు లాంచ్ అయ్యాయి. ఈ సేల్లో మోటరోలా ఎడ్జ్ 16 ఫ్యూజన్ కూడా తగ్గింపు ధరకే కొనుగోలు చేయవచ్చు. మోటరోలా G69, Motorola G69 పై 90 60పై కూడా 3000 వరకు డిస్కౌంట్ లభిస్తూ ఉంది. 8 GB and 128 GB space variant ఇప్పుడు 14,999 రూపాయలకి లభిస్తూ ఉంది. 8 GB plus 250 GB RAM variant ధర 16,999 రూపాయలకే కొనుగోలు చేయవచ్చు అంటున్నారు. అన్ని పండుగ ఆఫర్లు, బ్యాంక్ డిస్కౌంట్లు అందుబాటులో నడుస్తూ ఉన్నాయి. ఈ దీపావళికి ఎవరైనా మోటో ప్రేమికులు ఉంటే మోటరోలా ఫోన్ చీప్ కాస్ట్కే కొనేయచ్చు అని చెప్తున్నారండి. మరి ఈ విషయంలో మోటరోలా లవర్స్ ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.